Ram Potineni కెరీర్లో వరుస పరాజయాలు ఎదుర్కొంటున్నా ఆయన పర్సనల్ లైఫ్ మాత్రం హాట్ టాపిక్గా మారింది. ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాతో పరిచయమైన భాగ్యశ్రీ భోర్సేతో రామ్ ప్రేమలో ఉన్నారని, లివ్ ఇన్ రిలేషన్లో ఉన్నారని వార్తలు వినిపిస్తున్నాయి. పెళ్లి దిశగా వారి బంధం సాగుతోందని సినీ వర్గాల్లో చర్చ. హీరో రామ్ పోతినేనికి మంచి హిట్ పడి చాలా కాలం అవుతుంది. వరుసగా సినిమాలు చేస్తున్నాడు కానీ అవి పెద్దగా వర్కౌట్ కావడం లేదు. ఇస్మార్ట్ శంకర్ తర్వాత అతడి ఖాతాలో చెప్పుకోదగ్గ హిట్ లేదు. ఈ చిత్రం తర్వాత పాన్ ఇండియా సినిమాలు చేశాడు. అగ్ర దర్శకులతో జతకట్టాడు. అయినా కలిసి రాలేదు. అన్ని బాక్సాఫీసు వద్ద దారుణంగా బోల్తా కొడుతున్నాయి. The warrior, Skanda, double iSmart ఇలా వరుగా డిజాస్టర్స్ చూశాడు. ఈసారి ఎలాగైనా మంచి కంబ్యాక్ ఇవ్వాలని అభిమానిగా వచ్చాడు. ఆంధ్ర కింగ్ తాలూకా అంటూ అభిమాని మూవీ తీశాడు. కానీ ఇది కూడా ఆశించిన స్థాయిలో ఆడలేకపోయింది. అయితే ఈ సినిమా మొదలైనప్పటి నుంచి ఈ యంగ్ హీరో పర్సనల్ లైఫ్తో ఫుల్ వైరల్ అవుతున్నాయి. చాక్లెట్ బాయ్ లాంటి రాంపై ఇప్పటి వరకు డేటింగ్ రూమర్స్ రాలేదు. ఆ మధ్య అనుపమ పరమేశ్వరంతో వచ్చినా అవి కొద్ది రోజులకే పరిమితమైంది. అవి వట్టి పుకార్లే అని తేలిపోయింది. అంత హ్యాండ్సమ్ అయినప్పటికీ ఈ హీరో ఎవరితోనూ రిలేషన్ ఉన్నట్టు ఎప్పుడూ వార్తలు రాలేదు. అయితే మొదటిసారి యంగ్ బ్యూటీ భాగ్యశ్రీ భోర్సేతో రిలేషన్లో ఉన్నాడంటూ వార్తలు తెగ వినిపిస్తున్నాయి. ఈ సినిమా టైంలో వీరిద్దరు ప్రేమలో పడ్డారని, రిలేషన్లో వారు ఎంతో దూరంగా వెళ్లిపోయారంటూ ఇన్సైడ్ సర్కిల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. వారిద్దరి సన్నిహిత్యం చూస్తుంటే అవి నిజమే అన్నట్టు అనిపిస్తుంది. ఆంధ్ర కింగ్ తాలూకా మూవీ ప్రమోషన్స్లో రామ్ భాగ్యశ్రీని తెగ పొగిడేశాడు. చాలా కాలం తర్వాత ఓ అచ్చమైన తెలుగమ్మాయి లాంటి అందం ఇండస్ట్రీకి వచ్చిందంటూ ఆమెను తెగ పొగిడేస్తున్నాడు. అంతేకాదు తమ మూవీ ప్రమోషన్స్ కోసం వీరిద్దరి ప్రత్యేకంగా అమెరికా వెళ్లారు. అక్కడ మూవీ ప్రమోషన్స్ కంటే వీరిద్దరి పర్సనల్ లైఫ్ ఎంజాయ్కే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టు కనిపించింది. మరో షాకింగ్ విషయమేంటంటే కొద్ది రోజులుగా వీరిద్దరు లివ్ ఇన్ రిలేషన్లో ఉంటున్నారనే టాక్ కూడా వినిపిస్తుంది. ఇక వీరి ప్రేమ విషయంలో ఇద్దరి ఇంట్లోని తెలిసిందని, వారు పెళ్లికి కూడా ఒకే అన్నట్టు ఇన్సైడ్ సినీ సర్కిల్లో గుసగుస. ఆంధ్ర కింగ్ తాలూకా ఎలాగూ మంచి హిట్ అవుతుందని అభిప్రాయపడ్డ రామ్ ఫ్యామిలీ ఆ తర్వాత వీరిద్దరికి ముడివేయాలని కూడా అనుకుందట. దీంతో బహిరంగంగా చెప్పకపోయిన మూవీ ప్రమోషన్స్ పేరుతో రామ్, భాగ్యశ్రీలు చట్టపట్టాలేసుకుని తెగ తిరిగేస్తున్నారు. దీంతో వీరిద్దరి పీకల్లోతూ ప్రేమలో ఉన్నారని అంత ఫిక్స్ అయిపోతున్నారు. అయితే ఇప్పుడీ జంట మధ్య కాస్తా విభేదాలు వస్తున్నాయట. అదీ కూడా రామ్ ఫ్యామిలీ వల్ల అంటున్నారు. ప్రస్తుతం వీరి తీరు చూస్తుంటే నిజం అవుతాయనుకున్న డేటింగ్, పెళ్లి రూమర్స్ వార్తలకే పరిమితం అయ్యేలా ఉన్నాయట. దీనికి కారణం రామ్ కుటుంబం భాగ్యశ్రీ అంటే ఇప్పుడు ముక్కు విరుస్తుందట. Andhra King Taluka movie flop అవ్వడంతో ఇది భాగ్యశ్రీ బ్యాడ్ లక్ వల్లే జరిగిందని రామ్ కుటుంబం అభిప్రాయపడుతుందట. అన్లక్కీ ఉన్న ఈ అమ్మాయి రామ్ లైఫ్లోకి వస్తే ఇక అతడికి సక్సెస్ రాదని ఆందోళన చెందుతున్నారట. అందుకే భాగ్యశ్రీతో పెళ్లంటే ప్రస్తుతం అయిష్టం చూపిస్తున్నారట. Andhra King Taluka blockbuster hit అయితే వీరి రిలేషన్ని ఆఫీషియల్ చేసి ఘనంగా పెళ్లి చేద్దామనుకున్న వీరి ఆశలను మూవీ ఫ్లాప్ నిరాశ పరిచింది. దీంతో ఈ ఎఫెక్ట్ ఇప్పుడు భాగ్యశ్రీని నిరాకరించే వరకు వచ్చిందని సినీవర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి. మరి ఇందులో నిజమెంతో తెలియదు. మరి ఈ వార్తలు నిజమవుతాయా, లేక రిలేషన్ ఆఫీషియల్ చేసి వీరు పెళ్లి పీటలు ఎక్కుతారా తెలియాలంటే కొన్ని రోజులు వేచి చూడాల్సిందే.
ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా విజయం సాధించకపోయినా రామ్ పోతినేని వ్యక్తిగత జీవితంపై చర్చ ఆసక్తికరంగా మారింది. భాగ్యశ్రీతో ఆయన ప్రేమ, పెళ్లి వార్తలు నిజమైతే అభిమానులకు శుభవార్తే అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.